చూడండి, ఈ కాళ్ళ ముక్కలు అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయినాయి. Hi friends, welcome back to my channel Sahu four one four. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మనమైతే వంట వీడియో చేసుకోక చాలా రోజులు అయిపోయింది. మినిమం ఒక ట్వంటీ డేస్ దాకా అయింది. ఈ ఎల్లమ్మ పట్నాల బిజీ, ఇంటికి వెళ్ళడం అదంతా అయిపోయి ఇక రొటీన్ లైఫ్ స్టార్ట్ అయిపోయింది. ఈరోజే పట్నాల నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ వీడియో చేస్తున్నాను. ఈరోజైతే ఇప్పుడేంటి, సమ్మర్ అయిపోయింది, వర్షాకాలం స్టార్ట్ అయింది కదా. వర్షాకాలంలో జలుబు, దగ్గు, గొంతు ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ రొటీను కాబట్టి వాటన్నింటికి మంచి ట్రీట్మెంట్గా ఉపయోగపడే మేక కాళ్ళతో అయితే పులుసు చేసుకుందామండి. ఈరోజు మేక కాళ్ళ పాయ పులుసు చేసుకుందాని. దానికోసం అయితే నాలుగు మేక కాళ్ళు తెప్పించుకున్నాను. ఇదిగో ఇలా చిన్నగా మంచిగా కట్ చేయించుకొని తీసుకొచ్చుకున్నానండి. వీటికైతే కొంచెం డస్ట్, వైరస్ లాంటిది ఉంటుంది. వీటిని అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుందాం. దీంట్లో ఒక స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కొంచెం వాటర్ చల్లుకొని ఒక ఐదు నిమిషాలు ఇట్లా మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇద్దాం వీటికి. అప్పుడు దీంట్లో ఉన్న వైరస్ కానీ ఏదన్నా ఉంటే ఈ పసుపు వల్ల మొత్తం చనిపోయి మంచిగా క్లీన్ అయిపోతాయి. ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చి మంచి శుభ్రంగా కడుక్కుందాని. ఒక ఐదు నిమిషాలు పసుపు ఉప్పు కలిపి మేకకాళ్ళని అయితే మంచిగా ఒక రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మంచిగా వాటర్ పోసుకొని మంచిగా గట్టిగా పిసుకోవాలండి. దీనిలో ఉన్న వైరస్ కానీ డస్ట్ కానీ అంతా ఏమన్నా ఉంటే మంచిగా పోయేటట్టు మంచిగా క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా. చూసారా, ఇట్లా మంచిగా రాసి కడుక్కోవాలి, ఇట్లా మంచిగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే దీంట్లో ఉన్న వైరస్ అంతా పోయి నీట్గా క్లీన్ అవుతుంది. క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసుకుందాని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఈ కర్రీ కోసం అయితే ప్రెషర్ కుక్కర్ వాడుతున్నాను. ప్రెషర్ కుక్కర్ వాడడం వలన అయితే ఈజీగా కుక్ అవుతుందండి. ఇది కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ప్రెషర్ కుక్కర్లో అయితే ఈజీగా కుక్ అవుతుంది. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది.
ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఆయిల్ వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా బగారా పువ్వు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకొని నిదానంగా ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి సువాసన వస్తుందండి. చాలా మంచి సువాసన వస్తుంది. ఇలా మంచి పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు మంచిగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకొని వీటిని కూడా ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్ టమాటాలు మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఈ టమాటా ఆనియన్ అంతా మాడిపోతుంది. మాడిపోయి దాంట్లో ఉండే సువాసన అనేది మనకు ఏర్పడదు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లిపాయ వేసిన తర్వాత మంచిగా కలపండి, లేకపోతే అడుగంటుకుంటుంది. నిదానంగా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ కూడా ఫ్రై అయిపోయింది కదా. క్లీన్ చేసి పెట్టుకున్న కాళ్ళ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. మంచిగా అంతా కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు మంచిగా మీడియం ఫ్లేమ్లో ఈ కాళ్ళ ముక్కలు అనేటివి ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇవి మగ్గేలోగా మనమైతే కొంతమంది అయితే సూప్ లాగా చేసుకుంటారు, కొంతమంది గ్రేవీ లాగా కూడా చేసుకుంటారు కదా. నేనైతే కొంచెం గ్రేవీ లాగానే చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి దీనికోసం ఇది కొంచెం ఫ్రై అయ్యేలోగా గ్రేవీ కోసం మసాలా కూడా తయారు చేసుకున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ వేడైన తర్వాత కొన్ని ఒక పది పన్నెండు పల్లీలు ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్య దీన్ని అయితే ఒకసారి ఇట్లా కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుకుంటుంది. మంచిగా ఫ్రై అవుతుందండి, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది.
ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. పల్లీలను అయితే తీసి పెట్టుకుందాని. వీటిని పొట్టు తీసుకోవాలి కాబట్టి వాటిని సపరేట్గా ఫ్రై చేసుకున్నానండి. మళ్ళీ ఇదే ప్యాన్లో కొద్దిగా ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క అండి కొంచెం ఒక ఇంచు పొడవుతోని ఒక దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఒక పది పన్నెండు మిరియాలు తీసుకోండి. వీటిని ఎక్కువ మాడనివ్వకుండా లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లోనే ఎండు కొబ్బరి ముక్కలు, ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా నువ్వులు వేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాయండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాన్ని. గ్యాసు నువ్వులు చూడండి చిటపటలాడుతున్నాయి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత చివర్లో ఒక స్పూన్ గసగసాలు వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేసుకోండి. అవి ఆ వేడి సరిపోతుంది అవి ఫ్రై అవ్వడానికి. ముందే వేసుకున్నట్టయితే అవి మాడిపోయి టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. చివర్లోనే వేసుకోండి గసగసాలు. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ కాళ్ళ ముక్కలు అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయినాయి. మంచిగా అడుగు వరకు కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకుందాం. నేనైతే నాలుగు కాళ్ళు తీసుకున్నానండి. నాలుగు కాళ్ళకైతే ఈ కూర వేసుకునే గుంట గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో ఒక గంట అయితే తీసుకుంటున్నాను. నాకైతే ఇది సరిపోతుంది కారం. ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకోండి. ఒక స్పూను మటన్ మసాలా కూడా వేసుకోండి. మంచిగా ఇదంతా కలుపుకొని మంచిగా ఈ కారం అంతా ముక్కకు పట్టేటట్టు మళ్ళీ ఒక పది నిమిషాలు మంచిగా మగ్గనివ్వండి ఆయిల్లో. తర్వాత ఉడకడానికి సరిపడా ఎసరేసుకుందాం. కారం అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం మార్వాడి మేతి కూడా వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మంచి సువాసన వస్తుందండి దీంట్లోకి వెళ్ళి. మంచిగా ఫ్రై అయిపోయింది, మంచి సువాసన వస్తుంది.
ముక్కంతా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఉడకడానికి ఎసరేసుకుందాము. ఎసరైతే బాగానే పడుతుందండి, దీనికి కొలత అంటే ఏమీ లేదు, పర్టికులర్గా కొలత అంటూ ఏమీ ఉండదు. ఈ కాళ్ళ ముక్కలు అనేవి మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఎసరు బాగానే వేసుకోవాలి. ఇవి సరిపోవు, ఇంకా కొద్దిగా వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకొని ఒకసారి అయితే ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో చూసుకుందాని, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం అయితే ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది, కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ అయితే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దాదాపు ఒక పది నుంచి పన్నెండు విజిల్లు రావాలి దీనికి. ఒక ఎనిమిది విజిల్లు వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసి మనం ఇందాక గ్రేవీ కోసం అయితే మసాలా తయారు చేసుకోవడానికి సిద్ధం చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు చల్లారిపోయినాయండి. ఇవి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. పల్లీలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నాను. వీటిని అయితే మిక్సీ పట్టుకుందాన్ని. ఇంకొక ఐదు విజిల్లు వచ్చిన తర్వాత ఒక్కసారి ఓపెన్ చేసుకొని మసాలా గ్రేవీ వేసుకున్నాను. ఐదు విజిల్లు అయితే వచ్చినాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. అబ్బా చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, తుకతుక ఉడుకుతుంది. దాదాపు మనం పోసిన ఎసర్లో సగానికి ఎక్కువ ఇగ్గేసుకుంది. చూడండి, ఒక్క ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. దీంట్లోనే ఇందాక మనం గ్రేవీ పట్టుకున్నాం కదా, మసాలా గ్రేవీ, ఆ గ్రేవీ అంతా ఇలా వేసుకుందాని.
ఈ గ్రేవీ పోయడం వల్ల కొంచెం థిక్నెస్ వచ్చింది చూసారా. సూప్ అనేది కొంచెం థిక్గా తయారైంది. కమ్మటి ఫ్లేవర్ కూడా వస్తుంది నటి, ఘాటు ఘాటుగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. ఇవన్నీ మసాలాల గ్రేవీ గసగసాలు అన్నీ వేయడం వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇది చూడండి, ఇంకా పూర్తిగా కుక్ అవ్వలేదు, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది. ఐదు విజిల్లు వచ్చినాయి కదా, మళ్ళీ పెట్టేసుకుందాము. మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు విజిల్లు వచ్చే వరకు ఉంచుకుందాం. చూడండి, పది విజిల్లు అయితే వచ్చినాయి. ఇక కూర అంతా మొత్తం దగ్గరకు వచ్చేసింది. మేక కొంచెం ముదురు మేకనే ఉన్నట్టుంది. చూడండి, గ్రేవీ అయితే చిక్కగా ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. పీసులు గ్రేవీ చాలా బాగా ఉడికిపోయిందండి. సువాసన అయితే సూపర్గా వస్తుంది, చూస్తేనే నోళ్ళు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. చాలా బాగా కుక్ అయిపోయిందండి, ఉడికిపోయింది, చాలా బాగా ఉడికింది. చూడండి ఎలా తుకతుకా ఉడుకుతుందో, మంచిగా తుకతుకా ఉడుకుతుంది కర్రీ. చివర్లో కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకొని ఉడికిపోయిందండి పర్ఫెక్ట్గా. తెలంగాణ స్పెషల్ payapulusu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా వేడి వేడి అన్నంలో కానీ చపాతీ పుల్కా దేంట్లోనైనా సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో అయితే తప్పకుండా ట్రై చేయండి. గొంతు ఇన్ఫెక్షన్లు, జలుబు, దగ్గు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తొందరగా క్లియర్ అయిపోతాయండి. ఈ payapulusu మాత్రం కొంచెం ఘాటు ఘాటుగానే చేసుకోవాలి, అప్పుడే దాన్ని రియల్ టేస్ట్ అనేది ఉంటుంది.
చాలా కాలిపోతుందండి, ఫుల్ వేడి ఉంది. కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ చూద్దాం. అబ్బబ్బబ్బా, ఎంత వాసన అయితే అసలు సూపర్ వస్తుంది. మా వీధి మొత్తం వస్తున్నట్టుంది వాసన. గుమగుమలాడే muttonpayapulusu రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ వర్షాకాలంలో అయితే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఈ పాయ అనేది తినడం వల్ల దాదాపుగా నైంటీ పర్సెంట్ క్యూర్ అయిపోతాయండి. జలుబు, దగ్గు అలాంటి సమస్యలు ఏవున్నా కూడా. రెడీ అయిపోయిందండి. వేడివేడిగా అన్నం, mutton Telangana special mutton payapulusu ready అయిపోయింది. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది, వేడి వేడిగా ఉంది. బయట అయితే ఫుల్ గాడుపు దువారం, వర్షం వస్తుంది. ఈ వర్షానికి వేడి వేడి అన్నం, దీంట్లో payapulusu చపాతీలో కానీ పుల్కాలోకి కానీ అన్నంలోకి కానీ దేంట్లోకైనా చాలా కమ్మగా ఉంటుందండి ఈ పులుసు. ఘాటు ఘాటుగా కమ్మ కమ్మగా. మనము గ్రేవీ వేసినాం కదా, గ్రేవీ వల్ల సూప్ అనేది చిక్కగా వచ్చింది. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇట్లా బాగా వేసుకొని జుర్రుకొని తింటే ఉంటుంది మజా. కాలుతుందండి, వేడి వేడిగా ఉందండి. చూడండి ఇగో మేకకాలు నోరు ఊరిపోతుంది, కాలుతుందండి. ఘాటు ఘాటుగా కమ్మ కమ్మగా చాలా సూపర్గా కుదిరిందండి. అయ్యో కూడా వచ్చేసింది ఉట్టిగానే చూడండి, ఇంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది.
నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుందండి. ఉల్లిగడ్డ పెట్టుకొని కొద్దిగా నిమ్మకాయ పిండుకొని ఉంటే చాలా సూపర్ ఉందండి. బయట వర్షం వస్తుంది. వర్షానికి వేడి వేడిగా పాయ పులుసుతో తింటే చాలా బాగుందండి. సూపర్ టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో అయితే తప్పకుండా తినాలండి payapulusu. చూడండి బొక్కకు ఎంత పర్ఫెక్ట్గా ఊడొచ్చేస్తుందో చూడండి, ఎంత బాగా ఊడొచ్చేస్తుందో చూడండి, అంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇదిగో మొత్తం సపరేట్ అయిపోయింది. చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత గాలి, బయటకు వచ్చిన వరండాలో తింటున్నా, గాలి వర్షం వస్తుంది. ఇంత గాలి వర్షంలో కూడా ఇది తింటుంటే చూడండి నాకు చెమటలు ఎట్లా వస్తున్నాయో. చాలా సూపర్ టేస్ట్ అండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఈ ఘాటు ఘాటుగా కమ్మకమ్మగా వర్షంలో తింటుంటే ఫుల్ మజా వస్తుందండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.